హాయ్ అండి, నమస్తే. Telugu Home Queens కి స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి న్యూ ఇయర్ కోసమని కేక్ చేశానండి. కోడిగుడ్డు లేకుండా, ఓవెన్ లేకపోయినా, మైదా లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే సూజీ రవ్వతో కేక్ చేశానండి. చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంత సులభంగా తయారయ్యే సూజీ రవ్వ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక మిక్సర్ జారు పెద్దది తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు bombay రవ్వ అండి, సూజీ అంటారు, ఉప్మా రవ్వ అని కూడా అంటామండి. దీన్ని ఒక కప్పు తీసుకొని ముందు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు పంచదార వేసుకుంటున్నామండి. మేము తక్కువ తింటాం కాబట్టి అరకప్పు, మీరు కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకోండి. తర్వాత మళ్ళీ రెండింటిని కలిపి మళ్ళీ గ్రైండ్ చేయండి. రెండింటిని ఒకేసారి గ్రైండ్ చేస్తే రవ్వ అనేది సరిగా నలగదండి, అందుకనే ఇలా విడివిడిగా చేశాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు నూనె వేసుకోవాలండి. ఫ్లేవర్ లేని నూనె వేసుకోవాలి. మనకి రిఫైండ్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోండి సరిపోతుంది. ఒక అరకప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోండి, పుల్లగా ఉండకూడదు. అలానే ఒక అరకప్పు కాచి చల్లార్చిన పాలని పోసుకోండి. వీటన్నిటినీ కూడా క్రీమీగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఈ విధంగా ఉండాలండి, టెక్చర్ అనేది క్రీమీగా అలా ఉండాలన్నమాట. పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుందంటే చాలా కేకులు వాడకం ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకనే బేస్ అనేది ముందే తయారు చేసి పెట్టేసి ఆర్డర్స్ రాగానే క్రీమ్తో డెకరేట్ చేసి ఇచ్చేస్తారండి. ఇలాంటివి మనం తిని అనారోగ్యం తెచ్చుకునే కన్నా మనం ఇంట్లో సింపుల్గా చేసుకొని తినడం చాలా ఆరోగ్యం అండి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం కేక్ మౌల్డ్ని తీసుకొని కొంచెం ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇట్లాగా బ్రష్ ఏ ఉండక్కర్లేదండి, చేతితో కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మనం దీని మీద మైదా పిండి చల్లుకొని డస్టింగ్ చేసుకోవచ్చు. అంటే మనకి నూనె ఉన్న ప్రాంతం అంతా కూడా మైదా పిండి చల్లామనుకోండి, దానికి అతుకుపోతుంది. ఎక్స్ట్రా పిండిని వంచేసేయాలి. లేదంటే మన దగ్గర బటర్ పేపర్ ఉన్నా సరే అడుగు ఎంతవరకు ఉందో చూసుకొని అలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ఈ విధంగా పెట్టేసుకొని చేత్తో ఇలా టచ్ చేసామంటే మొత్తం అడుగున నూనెకి అంటుకుపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ మనం ఒక్కసారి పైన లైట్గా ఇలాగా ఆయిల్ అప్లై చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదండి. ఇది పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు కేక్ మౌల్డ్ మనకి దీంట్లో పట్టే విధంగా చూసుకొని పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో స్టాండ్ ఒకటి పెట్టుకోవాలి. తర్వాత దానిపైన మూత పెట్టి లో నుంచి మీడియం ఫ్లేము అంటే ఆ మధ్యలో పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి, అంటే వేడెక్కనివ్వాలన్నమాట. ఈలోపు మనం పిండి రెడీ చేసుకుందాము. 10 నిమిషాల తర్వాత దీంట్లో ఒక అర స్పూను బేకింగ్ పౌడరు, ఒక అర spoon baking soda, vanilla essence వేస్తున్నానండి ఒక స్పూను. వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి వేసుకోవచ్చు చక్కగా. లాస్ట్ టైం నేను యాలకుల పొడితోనే చేశాను.
బేకింగ్ పౌడర్, సోడా బదులు ఈనో వాడచ్చు.
ఇవన్నీ కలిసేలాగా ఒకే వైపుకి తిప్పుకుంటూ మనం ఇలా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ కలపకూడదు, అలా అని ఎటు పడితే అటు తిప్పి కలపొద్దు. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి, రిబ్బన్లా పడుతుంది కదా, అంతకన్నా పలచగా ఉండకూడదు. అందుకని కరెక్ట్గా ఈ విధంగా ఉండేలాగా మనం కలుపుకోవాలి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. దీనిపైన టూటీ ఫ్రూటీ వేస్తున్నానండి. మీ దగ్గర బాదం పప్పు ఉన్న, జీడిపప్పు ఉన్న ఏ ఉంటే అవి మీరు పైన ఈ విధంగా వేసుకుని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. లోపల ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి దీంట్లో జాగ్రత్తగా పెట్టేసి మనం గాలి పోకుండా మూత పెట్టాలన్నమాట. కరెక్ట్గా ఆ వేడి అనేది అంతా లోపలే ఉండాలి. లో ఫ్లేమ్లో 35 నిమిషాలు ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. ఈ విధంగా టూత్పిక్తో మనం ఇలా లోపలికి పెట్టి చూస్తే మనకి ఏమి చేతికి అంటుకోకపోతే అంతా రెడీ అయిపోయినట్టే. ఏం అంటుకోవట్లేదు కదండి, రెడీ అయిపోయిందండి కేకు. ఇప్పుడు వెంటనే దీన్ని బయటికి తీసేయాలి, లేదంటే ఆ వేడికి ఇంకా అడుగున మాడిపోయినట్టు అయిపోతుందన్నమాట. బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం ఏదైనా అసలు సైడ్లో అదే ఊడి వచ్చేస్తుందండి. ఏదో చిన్న డౌట్ అంతే, అలా ఏమన్నా ఉంటుందేమో అని డౌట్ తప్ప ఏం లేదు, అసలు ఊరికనే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వేరే ప్లేట్లోకి మనం ఇలా పట్టుకొని ఇలా తిరిగేస్తే చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అసలు కేక్ చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది. ఈ పైన బటర్ పేపర్ తీసేసి కోడిగుడ్డు వేయకపోయినా, ఓవెన్ లేకపోయినా, మైదా వేయకపోయినా కూడా కేక్ చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా కూడా వచ్చింది. చాలా బాగుంది టెక్చర్ కూడాను. సైడ్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో. చాలా టేస్టీగా ఉండే suji ravva cake రెడీ అయిపోయిందండి. కట్ చేసేద్దాం ఇప్పుడు. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీను. కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ కేక్ మీకోసమేనండి. మీరు కూడా కేక్ని ట్రై చేయండి. కొత్తగా చేసేవారు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చూసారా ఎంత చక్కగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. బయట తెచ్చుకొని ఇబ్బందులు పడొద్దండి, అసలే కరోనా వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. మీరు కనుక ట్రై చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.